Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈ రోజు వచ్చేసి వీడియో ఏంటంటే మన బాయ్ దగ్గర ఉన్నాం. అంటే ఇక్కడ కనిపిస్తుంది కదా మనకు వచ్చేసి ఇక్కడ ఈ ల్యాండ్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా బీర్నిస్ చైన్ ఉందన్నమాట. బీర్నిస్ చైన్ ఉంటే మనకు ఇంత ముందుకు ఫస్ట్ దొయ్యలాగా ఉండే. మనకు ఫస్ట్ ఇక్కడ బోర్ వేసిన సంగతి చెప్పాలి. ఫస్ట్ థింగ్ అసలు ఇక్కడ మనం ఫస్ట్ బోర్ వేసినప్పుడు దొయ్యలు వేసుకున్నాం, అంటే నాటేద్దామని చెప్పేసి. అప్పుడు 24 అవర్స్ కరెంట్ ఉంటుండే. ఆ కరెంట్ ప్రకారంగా 24 గంటల కరెంట్ వస్తుందని చెప్పేసి మనం నాటేద్దామని 3 దొయ్యల్లాగా అక్కడ దాకా సంపు దాకా వేసినాం అనమాట. చేసినాక కొన్ని రోజులు కరెంట్ అనేది తక్కువైపోయింది కదా. ఆ కొన్ని రోజుల తర్వాత ఒక 3 పంటల నుంచి 4 పంటల దాకా తీసినాక కరెంట్ తక్కువ అయిపోవడం వలన నీళ్ళు తక్కువ, ఈ గ్యాప్ ఇచ్చే బోర్ కాబట్టి మనకు నీళ్ళు అడ్జస్ట్ కాకపోవడం ప్రాబ్లం వలన నేను ఏం చేసిన అంటే ఇంకా ఎల్గడ్డ పంట తీసుకుందామని చెప్పేసి మధ్యలో డ్రిప్ వేసుకున్నాక లెవెల్ చేసుకున్నా. లెవెల్ చేసుకొని డ్రిప్ వేయించిన. డ్రిప్ వేయించుకొని మొక్కజొన్న పెట్టిన. మొక్కజొన్న పెట్టి నడిపించినాక ఏమైందంటే మనకు ఒక అనుభవం ఏమొచ్చిందంటే దాంతో మనకు డైరెక్ట్ గ్యాప్ ఇచ్చే బోర్ వారదని చెప్పేసి ఒక ఐడియా వచ్చింది. దాంతో ఒక దగ్గర మనం నీళ్ళు స్టోరేజ్ చేసుకోవాలి. ఆ స్టోరేజ్ చేసుకుని ఒకసారి పంపింగ్ చేసుకుంటే మనకు మంచి వాటర్ వస్తాయి అని చెప్పేసి అనుకొని మళ్ళీ ఒక సంప్ అయితే తీసుకొని జరిగింది కదా. ఆ సంపు మ్యాటరు అండ్ మనం అక్కడ చేసుకున్న ఖర్చు అంతా మనం ఆల్రెడీ కొన్ని వీడియోలలో డిస్కస్ చేసినాం. కాకపోతే ఇలా మెయిన్ స్టోరీ ఏంటంటే మనకు వచ్చేసి అప్పుడు ఇక ఆగమా మా 3 దొయ్యలు లెక్క ఉన్నప్పుడు ఆగమాము కొంచెం ఇక గెట్లు ఉండదు అని చెప్పేసి నేను గెట్లను సాఫ్ చేయించిన. అయితే ఏమైందంటే ఇక్కడ నుంచి ఒక ట్రాక్టర్ ఉన్న అందాక ఒక లెవెల్ ఉంటుంది. ఆ ట్రాక్టర్ కిందికి మళ్ళీ డౌన్ ఉంటుంది అనమాట. పైపులు అక్కడ సైడ్ ఉన్నాయి మనకు డ్రిప్ పైపులు. అయితే ఏమైందంటే అక్కడ కింది బందికి మనం నీళ్ళు చేస్తుంటే ఇటు మనకు అక్కడ నీళ్ళు అనేది అక్కడ ఎక్కువ కారుతున్నాయి, ఇటు వచ్చేసరికి తక్కువ కారుతున్నాయి. ఈ డ్రిప్ పైపులు వేసిన ప్రాబ్లమే ఉంది. ఎప్పుడైనా ప్లేన్గా వారబెడదాము అనుకున్నప్పుడు కూడా ఒక మూలకు నీళ్ళు పోవడం, ఒక మూలకు నీళ్ళు పోవకపోవడం, ఇలాంటి సమస్యలు ఎదురైనా నాకు చాలాసార్లు. సో అందుకే నేను ఫిక్స్ అయినా ఒకసారి ట్రాక్టర్కి అయితే 10 రూపాయలు అయితే ఏమన్నా కానీ అని చెప్పేసి మనం వచ్చేసి ఇంకా లెవెలింగ్ చేపిద్దామని ఒక ఐడియా వచ్చింది మనకు. లెవెలింగ్ చేపిస్తానికి ఒక డోజర్ బండి కావాలి మనకు అని చెప్పేసి మన తమ్ముడు సుధాకర్ అని చెప్పేసి అక్కడ ట్రాక్టర్ నడిపించే డ్రైవరు తమ్ముడు సుధాకర్ పక్క విలేజ్లో దిలాల్పూర్ నుంచి ఓనర్ అనమాట, బండి ఓనరు. తమ్ముడు మనకు ఇట్లా లెవెలింగ్ చేయాలని చెప్పేసి నేను తోలుకొచ్చి చూపించినాక అన్న ఇది చేద్దాం టెన్షన్ ఎందుకు మంచిగా చేద్దామని చెప్పేసి అన్నాడు. నేను ఇంకా ఈరోజు తోలుకొచ్చిన బండిని మొన్న మనము పారబెట్టి దీనికి బిర్నిస్ పారబెట్టి మనం రూటవేటర్ కొట్టించినాం కదా. రూటవేటర్ కొట్టి తెల్లారి ఇంకా మనము ఒక 2 రోజులు డ్రై అయింది. ఆ డ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇక ఇప్పటిదాకా ఆల్మోస్ట్ బాగా వంపు ఉన్నది ఇక్కడ, వంపు ఉన్నది ఇక్కడ. ఫస్ట్ ఉన్న మట్టిని డోజింగ్ చేసిన అనమాట. అక్కడ కింది బందుకు మనకు కావాలనుకుంటున్నాం. అయితే నేను ఇది ఏ విషయం ఏ థాట్ మీద రావాలనుకుంటున్నా అంటే ఇప్పుడు మీది బంద్ ఉంది ఇక్కడ సైడ్ చూసుకోవచ్చు, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక ఇక్కడ ఇది ఉంది కదా, ఇక్కడ సైడ్ మనం డ్రిప్ వేద్దాం. అక్కడ ఉన్న సబ్ లైన్ తీసుకొచ్చి ఇక్కడ పెడతా. ఇక్కడ పెడితే ఏమవుతుంది అంటే మనకు ఇక్కడ పెడితే నల్లలు ఒకవేళ డ్రిప్ అవసరం ఉంటే డ్రిప్ పైపులు పరిచినా సరే మనము, లేకపోతే మనకు ఎక్కువ టైం లేదు అమ్మ ఖర్చు ఎందుకు రా బాబు అనుకుంటే డైరెక్ట్ నల్లాలు ఇప్పితే కూడా డైరెక్ట్ మనకి ఇట్లా కాలువల్లాగా మనకు పారేటట్టు కూడా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా. ఈ ఆలోచన ఎందుకు వచ్చిందంటే ఈ రోజులలో వచ్చే డ్రిప్ పైపులు అంతంత మాత్రమే వస్తున్నాయి. మనం ఎంతో కాస్ట్ పెట్టి కొంటున్నాం కానీ అప్పుడు ఫస్ట్లో వచ్చిన డ్రిప్ ఒక్కొక్క డ్రిప్ పైపులు బెండలు తెచ్చుకుంటే మనం దగ్గర దగ్గర ఎంత లేదన్నా కానీ మనకు కమ్సే కమ్ ఒక 7-8 పంటల దాకా వస్తుండే. యాసిడ్ ఎక్కించినా మళ్ళీ మంచిగానే సెట్ అవుతుండే. మనం ఎంత చేసినా యాసిడ్ ఎక్కించినా ఏం చేసినా ఈ మధ్యలో వచ్చే డ్రిప్ పైపు మాత్రం అంత వర్కౌట్ అయితే లేవు. అందుకే ఏమన్నా కానీ ఇదైతే ఇట్లా వేసుకున్నాం అనుకో, మనము ఈ విధంగా వేసుకుంటే మనకు పైపులు అంటే పైపులకు వారబెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ వారబెట్టుకోవచ్చు, ఏ విధంగా ఉంటుంది కదా. మనం పారబెట్టుకోవడానికి దేనికైనా ఒక లెవెలింగ్ ఉంటే మనకు బందోబస్తు ఉంటుందని చెప్పేసి ఒకసారి అటు కింది బంద్ చేయించిన, ఒకసారి ఇప్పుడు ఇది చేయించుకుంటున్నా. దీనికి ఖర్చు ఎంత అవుతుంది, ఇది ఎంత ఉంటుంది జాగా అనే ఒక మెయిన్ రీజన్కి వస్తే మాత్రం ఏంటంటే ఇది వచ్చేసి దగ్గర దగ్గర 19 నుంచి 18 గుంటల దాకా ఉంటుంది. అదే 20 గుంటల లోపల ఉంటుంది, అర ఎకరం అట్లా ఉంటుంది అనమాట. అర ఎకరానికి ఒక 2-3 గుంటలు అంటే తక్కువ ఉంటుంది అనమాట. సో దీనికి వచ్చేసి ఇప్పటికీ మనకు దగ్గర దగ్గర 2 అవర్స్ కంటే ఎక్కువ అయిపోయింది. ఇప్పటికే ఒక అవర్స్కి వచ్చేసి మనకు 1100 నడుస్తుంది. దగ్గర దగ్గర ఒక 3000 నుంచి 3500 దాకా ఖర్చు వస్తుంది మొత్తం ఈ ప్లవ్ వేసినందుకు అండ్ మనకు ఈ లెవెలింగ్ చేసినందుకు మొత్తం ఓవరాల్గా దగ్గర దగ్గర మనకు ఒక 3500 4000 దాకా కూడా ఖర్చు అయ్యే అవకాశం ఉందన్నమాట. సో కాకపోతే అవుతుంది, కాకపోతే మనకు ఎంత సేఫ్టీ ఉంటుంది అంటే దాని వలన మనకు చాలా సేఫ్ అయిపోతుంది అనమాట. వాటర్ వారబెట్టుకోవడానికి వాటర్ అయితే ఆదా చేసుకోవచ్చు. ఫస్ట్ థింక్ అది ఖర్చు గురించి ఆలోచించదు ఎప్పుడైనా సరే. ఒక రైతు మనము ఒక పని చేద్దాం అనుకున్నప్పుడు ఒక్కోసారి అయితే ఖర్చు అంటే నార్మల్గా నేను ఏం చెప్తా అంటే ప్రతి ఒక్క వీడియోలో అన్న ఖర్చు తక్కువ పెట్టుకోవాలి మనం అని చెప్పి చెప్తా కదా, అదే ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. కాకపోతే ఏంటంటే మనకి ఇక్కడ లెక్క మీద లేకపోతే భూమి లెక్క మీద లేక మనకు ఒక ఆలోచన మీద లేదనుకో మనకి ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది, ఇంట్రెస్ట్ ఉండదు చేయడానికి. ఆ నీళ్ళు ఇటు వారు అటు పోవడాలు ఇవన్నీ సమస్యలు ఎదురైనప్పుడల్లా మనకు బాధ బాధ అనిపిస్తుంటాం, ఏ అమ్మ ఇది ఇట్ట అవుతుంది బాబు, అట్ట అవుతుంది బాబు ఇట్లా అని చెప్పేసి మనకు అట్లా మనం బాధపడాల్సి వస్తుంది అనమాట. సో అందుకే ఇంకా ఏమన్నా కానీ అయితే 2-3 వేలు పోతే పోతే అనుకున్నా. ఇంకా ఈరోజు ఈ పని పెట్టుకున్నా, ఆల్రెడీ లెవెలింగ్ అయిపోయింది. అండ్ ఇప్పుడు వచ్చేసి ప్లవ్ కూడా సగం కంటే ఎక్కువ అయిపోయింది. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ప్లవ్ వేస్తే అయిపోతుంది. ఎందుకంటే ప్లవ్ ఎందుకు వేస్తారంటే ఇప్పుడు మనకు పైన పైన ఉన్న మట్టి మొత్తం డోజింగ్ చేసుకుని తీసుకెళ్ళండి కదా కిందికి. ఇప్పుడు మనకు మళ్ళీ మట్టి దున్నుకోవడానికి ఉండాలి కదా. సో ప్లవ్ వేస్తే ఏంటంటే మనం ఇప్పుడు 3 నాగల ప్లవ్ వేసుకోవచ్చు, 2 నాగల ప్లవ్ వేసుకోవచ్చు. డోజర్ బండి అనుకో కొంచెం లోతు ఎక్కువ వస్తుంది మనకు, అదే జాగానే ఎక్కువ పెకలడం వలన మంచి ప్లేస్మెంట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇంకా ఎరువు వద్దామని ఆలోచన ఉండే ఎరువు కూడా పోయా, ఎందుకంటే ప్లవ్ వేస్తున్నాం కాబట్టి లోపలికి వచ్చిన జిగ మన నిన్న కొట్టిన ఎరువులు కానీ ఏవైనా కానీ ఏవైనా ఉంటాయి కదా, మసాలాలు గిసాలు అంతా లోపలికి దిగ అంతా పీల్చుకొని ఉంటుంది కదా. ఇప్పుడు మనం అంతా ప్లవ్ వేస్తే తిర్రమర అవుతుంది అనమాట ల్యాండ్ అనేది. అప్పుడు మనం ఈ ఒక్క పంట దీన్ని పండించుకోవచ్చు ప్లవ్ వేసినాక. ఆ తర్వాత ఎరువు వద్దామా ఏం వద్దామా అని సెకండ్ ప్లాన్ చేద్దాం. ఒక్కసారి మన తమ్ముడు ఎట్లా చేస్తుండు అనే కొన్ని విషయాలు మనం దగ్గర దాకా వెళ్ళి చూద్దాం. అనగా చూస్తారు కదా ఇక్కడ ప్లవ్ వేసే విధానం ఒకసారి అబ్జర్వేషన్ చేయండి. చాలా లోతుకెళ్తుంది. మనకేంటంటే బఠానీ బఠానీ లాగా పైనకైతే రావడం జరుగుతుంది మట్టి అయితే. అంటే మనకి ఇది కొంచెం ఇక్కడ పీల్చుకుపోతుంది అనమాట. నాటేసినప్పుడు మనకి ఇక్కడ ఈ రూట్ ఉంది కదా, కొంచెం ఇక్కడ ఎర్రగా మట్టి అయితే ఎక్కడ తేలుతుందో మనకు పీల్చుకుపోతుంది అనమాట మట్టి అనేది. మట్టి అనేది ఇట్లా బర్ర కట్టకపోవడం అంటారు కదా, ఆ టైప్లో మనకు అనేది అతుక్కొని పోతుంది. అందుకే ఎలుగడ్డ పంటకు చాలా వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు మనకు చూడండి, ఇప్పుడు ఈ భూమి ఉన్న లెవెల్కు ఎంత కిందికి ప్లవ్ పడుతుందని అర్థం చేసుకోవచ్చు. ఇది ఇంకా మనం మన ప్లాన్ ఏంటంటే ఇప్పుడు ఈ ప్లవ్ వేసి అయిపోయింది అనుకో, ఇక్కడ సైడ్ ఈ కార్నర్స్ ఏవైతే పొడుగులు వేస్తాడు అనమాట లైన్. ఇది వేసిన తర్వాత మనకు మళ్ళీ ఇదంతా ఒక లెవెల్కి ఉంటుంది. ఒక 10 రోజులు దీనికి రెస్ట్ ఇస్తాను అనమాట. ఎందుకంటే మనం పంట వెనక పంట పంట వెనక పంట పెట్టుబడి అవుతుంది కదా, కొంచెం టైం ఇస్తా. టైం ఇచ్చి అప్పటి వరకు వేరే ఒక పంట పెడదాం. వీళ్ళు ఏం పంట పెడదాం నేనైతే కొన్ని అనుకున్నా. మీరు కూడా అన్న ఇప్పుడు ఈ టైంలోకి ఈ పంట పెడితే మనకు చాలా వర్కౌట్ అవుతుందని మీరు ఎవరైనా చెప్పేవాళ్ళు ఉంటే కామెంట్ అయితే కంపల్సరీ అయ్యి. ఇంకా ఇంకొక విషయానికి ఏమొస్తుందంటే అక్కడ డ్రిప్ పైప్ ఉంది కదా, మనం అన్నాం కదా ఇందాక. ఇప్పుడు ఇట్లా మనం ఇట్లా లైన్ ప్లవ్ ఇట్లా వేయించుకుంటే ఏమవుతుందంటే ఇట్లా లైన్ వేసుకొని ఇట్లా చక్కగా చేస్తే సబ్ లైన్ ఇక్కడ పెట్టేస్తా. ఇది ఒక వర్క్ ఉంటుంది మనకు. ఇంకా ఎప్పటికి ఇంకా కొంచెం ఎంతో కొంత కొద్ది గొప్ప రైతుకి ఎప్పటికి ఏదో ఖర్చు ఉండే ఉంటుంది అనమాట. అదే మెయిన్ పాయింట్ అనమాట. మనోడైతే మంచి టాప్ అనమాట వర్క్ విషయంలో. వాడు చిన్నప్పటి నుంచే ఒక డోజర్ బండి మీద పనిచేస్తూ, వాడు ఫస్ట్ ఒక డ్రైవర్గా పనిచేసి తర్వాత డ్రైవర్ కమ్ ఓనర్ అయిపోయిండు. ఓనర్గా అయిపోయి ఇప్పుడు వానికి ఒక బండి ఉంది. ఇవాళ వాని బండి అనమాట ఇది. వాని బండి వాని లెక్క. మా వాడు మన ఎప్పటికి మన ఊరు పక్కన ఊరు కాబట్టి తమ్ముడు మన సమస్యకి ఇది వచ్చింది నాన్న అని చెప్పంగానే అన్న నీకోసం వస్తున్నా అని చెప్పేసి వాడు వచ్చి మనకి ఇక్కడ వాని ఒక టైంను కానీ దేనైనా కానీ మనకు టైం ఇస్తాడు. ఇక్కడ తమ్ముడు అయితే చాలా మంచి వర్క్ చేస్తాడు. చూడండి మీరే ఈ లెవెలింగ్ విషయం మీరు అబ్జర్వేషన్ చేస్తే మనకు ల్యాండ్ ఎంత పర్ఫెక్ట్గా అవుతుంది అనేది మీరు అబ్జర్వేషన్ చేసుకోవచ్చు. ఇంతకుముందు ఒకసారి లాస్ట్ టైం మనం ఒక ఎకరానికి జాగా అచ్చు కడితే ఎంత ఖర్చు వస్తుంది అని చెప్పేసి మనం ఒకసారి అనుకున్నాం. ఒకసారి ఐడియా ఉందా? ఆ ప్రకారంగా మనం కూడా ఇప్పుడు అచ్చు కట్టుడు కూడా చేస్తారు అండ్ వీళ్ళు ఏదైనా చేస్తారు. మనకేంటంటే ఎలుగట్టి పంటకు నీళ్ళు వారబెట్టడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి మనము ఈ ప్లాన్ అయితే పెట్టుకున్నాం అనమాట. అనేది ఎంత పర్ఫెక్ట్ వస్తుందో అబ్జర్వేషన్ చేయండి. మనకు ఎంత లోతు వస్తుంది, ఇంకా వస్తుంది కావాలంటే మనకు. కానీ ఇంట్లో నాకు ఒక చిన్న ప్రాబ్లం ఉంది. ఇది ఒక గుండ్ల జాగా అనమాట. ఇంతకుముందుకు ఒకసారి నేను ఆల్రెడీ 1 lakh rupees ఖర్చు పెట్టి ఇన్నున్న గుండ్లన్నీ వీక్పిచ్చేసి మనము అంత ఒక పెద్ద పొక్క తీసి ఆ పొక్కలకి వేయడం జరిగింది. అప్పుడే 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టేసిన అప్పటికే. ఇక వాస్తవానికి ఈ ల్యాండ్ మన చేతిలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటికి కూడా దీని మీద మనము సంపాదించింది తక్కువ, దీనికి పెట్టే ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవుతుంది. బోర్ ఖర్చు కానీ, సంపుల ఖర్చు కానీ, మన శాండీ ఫిల్టర్ కానీ, ఎనీథింగ్ ఏదైనా కానీ మనకు మోస్ట్లీ ఖర్చు అనేది ఎక్కువ రావడం అయితే అవుతుంది. సో మనకు అర ఎకరానికి అంత అంటే మనకు ఎకరానికి ఒక 5-6 గంటలు అవుతుంది, అయితే అవుతుంది కానీ మనకు మంచిగా అవుతుంది. ఖర్చు అనేది ఒక్కసారి అవుతుంది, మళ్ళీ మళ్ళీ కాదు కదా. ఆ విషయంలో నేను చెప్తున్నా. చూడండి ఒకసారి దీపు
పోతున్నా.
చూస్తారు కదా, మనకైతే వచ్చేసి ఇక్కడ లెవెలింగ్ అయితే నడుస్తుంది. ఒకసారి మనమైతే ఎంత జాగా వరకు అయితే అచ్చు కడుతున్నాం అనేది ఒకసారి మన దగ్గరికి తిరుగుదాం. ఇక్కడ ఈ గెట్టు ఉంది కదా, ఈ గెట్టు కాడికి మనకు మీదికి కాదు ఇది. ఇక్కడ నుంచి ఇక్కడ చూస్తారు కదా, ట్రాక్టర్ మర్రే కాడికి మొదలు పెడితే మనకు ఇంకా మనమైతే ఒక్కసారి ఆ రూట్ మొత్తం తిరిగి వద్దామని అనుకుంటున్నా. ఇక్కడ మనకు ఒకసారి ఐడియా వస్తుంది కదా, మీకు కూడా జాగా ఎట్లుందనేది తెలియాలి కదా అందరికీ. మనకున్న ల్యాండ్లో మనం ఎంత సంపాదిస్తున్నాం, ఎంత చేస్తున్నాం అనే ఒక పాయింట్ ఉండాలి కదా. మనకు మొన్న బిజినెస్ మీద మంచి దిగుబడి వచ్చింది, అందరికీ గుడ్ న్యూస్ అనమాట అది. వాస్తవానికి మనకైతే మంచి పేమెంట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు గెట్లు ఎలా ఉన్నాయి మన ఈ విధంగా కూడా చూస్తే మాకు కూడా ఒక మంచి థాట్ వస్తుంది కదా, అందుకే మీకు అదంతా చూపిస్తున్నాను అనమాట. సో చూడొచ్చు మీరు అంతా. ఇగో ఇగో ఇట్లుందనమాట. ఇగో ఇక్కడ ఏదైతే ఇప్పుడు ప్లవ్ అయితే ఇక్కడ వేసిన ప్లేసెస్ ఉందో, ప్లవ్ వేసిన ప్లేస్ ఉంది కదా ఇక్కడ, ఇక్కడ అయితే మనకు బాగా డౌన్ ఉండనమాట ఇక్కడ నుంచి. అయితే ఏమైందంటే డ్రిప్ పైపులు అనేవి మనకు ఇక్కడనే బాగా కారేదనమాట. అందుకే ఇది మొత్తం లెవెల్ చేపించేసినాం. ఇక్కడ నుంచి ప్లవ్ వేస్తున్నాడు అంటే ఇక్కడ ఆల్రెడీ పోతమనే ఉంటుంది కాబట్టి మనకు అవసరం లేదని ఇక్కడ ఇది పెట్టుకున్నాం అనమాట ఇట్లా. ఓకే, ఇది ఈ విధంగా ఉంటుంది అనమాట. ఆ బెండ చైన్ మనది చూస్తారు కదా.
సార్ చూస్తారు కదా, మనకైతే ఇక్కడ మనం ఇప్పుడు సెల్ఫ్లో తీస్తున్న వీడియో. అండ్ ఇక్కడ మనకైతే వచ్చేసి ఇక డోజింగ్ అంటే మాక్సిమం అయితే మనకైతే ప్లవ్ అయితే వేయడం అయితే అయిపోతానికి వచ్చింది అనమాట. ఇప్పుడు ఇంకా ప్లవ్ వేసుడు అయిపోయిన తర్వాత మనకు వచ్చేసి ఇప్పుడు ఏదైతే ప్లేన్ ప్లేన్ ప్లేసెస్ ఉన్నాయి కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా ట్రాక్టర్ టర్నింగ్లు ఉంటాయి కదా, ఇక్కడ సైడ్ ఉంటుంది, ప్లస్ మళ్ళీ మనకు వచ్చేసి అక్కడ సైడ్ ఉంటుంది. ట్రాక్టర్ లాస్ట్ పోయింది కదా, అక్కడ సైడ్ కూడా ఉంటుంది. అది కూడా మొత్తంలో కంప్లీట్గా వేసేస్తారనమాట. అది వేసిన తర్వాత మనం ఇంకా ఎలా అవుతుంది ఫైన్, మనం ఎప్పుడు మళ్ళీ పంట పెడతాం అనే కొన్ని థాట్స్ అయితే ఉన్నాయి. ఇక ఈ మూల తీసేద్దాం, అవసరం లేదు. ఇక అటుకిన సైడ్ ప్లస్ తీసేది ఇళ్ళకి ఇప్పుడే తీసుకో, ఇది ఒకటక ముందుకే. గట్టిగా ఉంటుంది, ప్లవ్ వేయాలి. బ్లేడ్ ఇన్నే ఉన్నారు. ఈ మట్టి అలాగే తీసుకోవాలి మళ్ళీ ఇంకొకసారి రాని. ఫ్రెండ్స్ చూస్తారు కదా, ఆ మొత్తంలో ప్లవ్ వేసి అయితే ఓవరాల్గా కంప్లీట్ అయిపోయింది అనమాట వర్క్. చూసుకోవచ్చు ఇక్కడ మనకైతే మినిమం లెవెల్ కనిపిస్తుందా అనే విషయం మీరు కామెంట్ అయితే చేయొచ్చు. ఇక్కడ బండి అయితే వన్ సైడ్ మీద కొట్టుకొస్తుంది చూసినావా, అది చాలా గ్రేట్ అనిపిస్తుంది. డ్రైవర్ల విషయం ఒకసారి చూస్తే చాలా బాగుంటుంది. వాళ్ళకి అంత ధైర్యం ఉండాలి ఇంత పని చేయాలంటే ఫస్ట్ థింక్ కదా.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా వచ్చేసి మనకైతే డోజింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. డోజింగ్ చేపించినాము. ఇప్పటిదాకా చూసారు కదా, ఆ డోజింగ్ అంటే లెవెలింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. లెవెలింగ్ తర్వాత మనకు వచ్చేసి మనకు దున్నుకోవడానికి పర్ఫెక్ట్గా రావాలి కాబట్టి ఈ రెండు నాగలతోటే మనకు డోజర్ బండికి రెండు నాగలు ఉంటాయి కదా, దాంతోనే మనము ప్లవ్ అయితే వేయడం జరిగింది అనమాట. ఎందుకంటే మనకు నెక్స్ట్ మనం రూటావేటర్ కొట్టుకోవచ్చు అండ్ మనం మూడు నాగళ్ళ ప్లవ్ వేసుకోవచ్చు. కావాలనుకుంటే మనకు నెక్స్ట్ మనకు కల్టివేటర్ కూడా వేసుకోవచ్చు. ఎనీథింగ్ మనకు పని చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్గా అయితే ప్లవ్ అయితే వేయించుకోవాలన్నమాట. ప్లవ్ వేయించేసిన మనం వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ ట్రాక్టర్ వచ్చేసి 5310 అన్నమాట. ఇది వచ్చేసి ఇప్పటిదాకా నేను చెప్పిన కదా, అదే మన తమ్ముడు సుధాకర్ అని చెప్పిన కదా, ఇతనే తమ్ముడు, ఈ బండికి డ్రైవర్ కమ్ ఓనర్ అనమాట. ఓకే, వచ్చేసి మనకైతే ఇంకా మంచి రీజనబుల్ రేట్లోనే మనకు చేయడం జరుగుతుంది అనమాట. మనకు అప్పుడు చిన్నప్పటి నుంచి తెలుసు మనకు. సో మనకైతే ఇక్కడ వర్క్ అయితే చేస్తుందన్నమాట. గంటకు ఎంత తీసుకుంటుండు అండ్ ప్లవ్ వేసి ఎంత, డోజింగ్ వేసి ఎంత అనేది కొన్ని ఉంటాయి కదా, ఒకసారి తమ్ముని మాటలు విందాం మనము. ఒకసారి తమ్ముడు చెప్పు తమ్ముడు ఒకసారి.
ప్లవ్ వేస్తే 1200 తీసుకుంటాం.
ఓకే.
డోజింగ్ చేస్తే ఎక్కువ పని ఉంటే 900, 950, తక్కువ ఉంటే 1000 రూపాయలు తీసుకుంటాం.
అదే కొంచెం ఎకరాలు ఎక్కువ ఉంటే అట్లా అన్నట్టు.
అట్లా
ఓకే, అట్లయితే 1100, ఇట్లయితే ఒకటే ఎకరము 2 ఎకరాలు అంటే ఇంకా తప్పదు అనమాట.
1000 రూపాయలు కంపల్సరీ.
సో ఇంకా వచ్చేసి మీకు ఇక్కడ తమ్ముడు చేసిన పని మీకు నచ్చినట్టయితే, ఒకవేళ మీకు చాలా వరకు మీకు తమ్మునితో పని చేయించుకోవాలి, చుట్టుపక్కల మన వచ్చి షేర్పల్లి విలేజ్ కదా, ఈ చుట్టుపక్కల ఎవరైతే మన సబ్స్క్రైబర్లు కానీ వ్యూవర్స్ కానీ ఉంటే మన తమ్మునితో పని చేయించుకో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీరు సంప్రదించాలనుకుంటే మన వీడియో పైన నంబర్ అయితే వస్తుంది అనమాట తమ్ముంది. తమ్ముని పేరు సుధాకర్ అనమాట. నెంబర్ ఒకటే వేస్తా, ఆ తమ్ముడు ఆల్రెడీ ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది మనకు. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే, ఇంకా ఎనీథింగ్ మనకి ఏమైనా డౌట్స్ వస్తే నా నంబర్ కాకుండా తమ్ముని నంబర్కి మాత్రమే, స్క్రీన్ పైన కనిపించే నంబర్కి మాత్రమే కాల్ చేయాలి. కాల్ చేస్తే ఎందుకంటే వాళ్ళకే ఐడియా ఉంటుంది, ఎన్ని ఎకరానికి ఎంత తీసుకుంటారు, ఎట్లా చేసుకుంటారు అనే విషయాలు వాళ్ళకే ఐడియా ఎక్కువ ఉంటుంది అనమాట. సో వాళ్ళకైతే కాల్ చేయండి, మీకు ప్రతి ఒక్క డౌట్ ఏదున్నా చెప్తారనమాట. ఇదైతే బండి వచ్చేసి మనకు మంచి వర్క్ కూడా వేసింది, మనకైతే మంచిగా అనిపించింది. మనం ఇంకొకసారి ఈ మనం డ్రిప్ ఇట్లా అంతా నెక్స్ట్ ఉంది కదా, అప్పుడు అంతా ఒకసారి మళ్ళీ డిస్కస్ చేద్దాం మనం అంతా. సో గాయస్, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. అంతవరకు బాయ్ బాయ్. జై జవాన్, జై కిసాన్.